కార్తీక్తో అయితే వాళ్ళ తాతయ్య ఇలా అంటూ ఉంటాడు, మీరు అందరూ అవకాశవాదులు, అవకాశానికి తగ్గట్టుగా ఇదవుతూ ఉంటారు అని అంటూ ఉంటారు. తాతయ్య గారు అని దీప అనేసరికి నువ్వు నాతో మాట్లాడకు, నువ్వు నాతో మాట్లాడే ఇది కోల్పోయావు అని చెప్పి, అయినా నిన్ను చూస్తేనే నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు జోష్నా వాళ్ళ తాతయ్య. అలా అనేసరికి దీపనైతే నానా మాటలు అంటూ అసలు నువ్వు నిన్ను ఇలా చూస్తున్నా నేను అస్సలు అనుకోలేదని చెప్పి దీపాన్ని తిడుతూ ఉంటాడు. అలా ఆ మాటలకి దీప అయితే ఫీల్ అవుతూ అలా ఉండిపోతూ ఉంటుంది. దీపని ఏమనొద్దు తాతయ్య అనేది అంటూ ఉంటాడు. నీ భార్యను నేను ఒక మాట అనేసరికి నీకు అంత కోపం వచ్చిందే, నా పరువుని తీసుకుని వెళ్ళి పేపర్లో పెట్టా, మరి నాకు అంత కోపం రావాలి అని చెప్పి అంటూ ఉంటాడు జోష్నా వాళ్ళ తాతయ్య. అలా అనేసరికి నేనేం మీ పరువు తీయలేదు, నువ్వు నీ కూతురే నీ పరువుని తగల అందరి ముందు తగల తగలబెట్టుకుంటున్నారు. నేను చిన్నవాడినైనా బాగానే బుద్ధిగానే ఉంటున్నాను, మీకే బుద్ధిగా బుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి జ్యోత్స్నతో జ్యోత్స్న వాళ్ళ తాతయ్య అయితే అంటూ ఉంటాడు. ఎంత మాట అన్నావురా అని చెప్పి కొట్టబోతూ ఉంటాడు జ్యోత్స్న వాళ్ళ తాతయ్య. దీప చెయ్యి అడ్డు పెడుతూ ఉంటుంది. అది చూసి జ్యోత్స్న వాళ్ళ తాతయ్య అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న కూడా షాక్ అవుతూ ఉంటుంది. కార్తీక్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఎంత ధైర్యమే, మా తాతయ్య చెయ్యికి అడ్డు పెడతావా, మా తాతయ్యకి అడ్డుగా ఉంటావా అనేది అంటూ ఉంటాడు. కార్తీక్ బాబు మీద చెయ్యి వేసింది ఎవరైనా సరే నేను ఊరుకోను, కార్తీక్ బాబుని కొట్టడానికి వీల్లేదు అని చెప్పి దీప అయితే చాలా గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే జ్యోత్స్న వాళ్ళ తాతయ్య అయితే షాక్ అయ్యి దీపకాసి అలా చూస్తూ ఉంటాడు. అది ఎవరవని నాకు అనవసరం, కార్తీక్ బాబుని కొడితే ఊరుకునేదే లేదు అని చెప్పి చాలా గట్టిగా అనేసరికి జ్యోత్స్న అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళ తాతయ్య కూడా దీపకాసి చూసి చాలా షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటాడు. కార్తీక్ అయితే దీపకాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు.